Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఈ నెల 30 నుంచి కూడా కొత్త పెన్షన్లు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఎందుకు అంటే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్ల పంపిణీలో ఎప్పుడూ కూడా ప్రభుత్వం అయితే ముందు అంటే లబ్ధిదారులకు ఈ పెన్షన్లు పంపిణీ చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. ఇక ఇప్పటి వరకు కూడా అంటే మొన్న 15వ తారీఖు వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా స్పౌస్ పెన్షన్లకు అవకాశం కల్పించినటువంటి ఏపీ ప్రభుత్వం తాజాగా అన్ని కేటగిరీల వారికి అంటే దాదాపు 25 కేటగిరీల కింద మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుందన్నమాట. మరి 25 కేటగిరీల కింద ఇచ్చేటువంటి పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి లబ్ధిదారులకు ఈ నెల 30వ తారీఖు నుంచి కూడా అవకాశం కల్పించినట్లు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ పెన్షన్లకు ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, మీరు ఈ కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి మరి 25 కేటగిరీలో చాలామందికి అంటే వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు అయితే 4,000 రూపాయలు పెన్షన్ వస్తే వికలాంగులందరికీ కూడా 6,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. ఇక డయాలసిస్ పేషెంట్లకు 10,000 రూపాయలు వస్తుంది. ఇక పూర్తిగా మంచానికే పరిమితమైనటువంటి వారికి 15,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. ఇలా మనకు పెన్షన్ పెరుగుతూ పోతుందన్నమాట కేటగిరీని బట్టి. మరి ఈ ఒక్కొక్క కేటగిరీకి ఎలా అప్లై చేసుకోవాలి, మరి ఏ ఏ ప్రూఫ్స్ సిద్ధంగా పెట్టుకోవాలి అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇక మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పెన్షన్లు అనేది ఒకసారి ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. అంటే గతంలో చూసుకుంటే మనకు 6 నెలల ఒకసారి పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండేది. మరి 6 నెలలకు ఒకసారి అవకాశం ఉన్నటువంటి సమయంలో ఎన్నికలు రావడం, మనకు కూటమి ప్రభుత్వం ఏర్పడటం, మన ప్రభుత్వం ఏర్పడటం, ఇక సమయం అనేది సరిపోలేదన్నమాట. ఇక ఇప్పటికీ సంవత్సరం పూర్తి అయిపోయింది. ఈ కొత్త ఎట్టకేలకు అవకాశం అయితే ఇచ్చారు ఈ కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి. మరి ఈ కొత్త పెన్షన్లకు ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు ఉండాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, మరి ఈ నెల 30 నుంచి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నారా లేదా, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు అనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. దయచేసి మనకు 50 ఏళ్ళ పింఛన్ కూడా ఇస్తున్నారండి. 50 ఏళ్ళ పింఛన్ కూడా ఏ ప్రూఫ్స్ ఉండాలి ఏంటి అనేది తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చూసి తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ గుర్తు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుందన్నమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. మీకు తప్పకుండా దానిపైన నొక్కండి. నొక్కితేనే మీకు గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట ద్వారా కూడా మీరు అంటే అది నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే ప్రతి వీడియో కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నది అదే. నేను తప్పకుండా మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు ఎదురు చూసే వారి సంఖ్య భారీగా పెరిగిపోయింది. ఎందుకంటే గతంలో మనకు 6 నెలలకు ఒకసారి కొత్త పెన్షన్లు ఇచ్చేవారు, మరి ఆ అవకాశం లేకుండా పోయింది. కాబట్టి ఇప్పుడు సంవత్సరం అయిపోయింది. మరి కొత్త పెన్షన్లకు మరి 13 నెలల పైన అయిపోవడంతో లబ్ధిదారులు భారీగా పెరగడం జరిగింది. మరి లబ్ధిదారులు భారీగా పెరగడమే కాకుండా ఈ పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి ఇప్పటి వరకు కూడా అవకాశం లేకపోవడంతో లబ్ధిదారులు పెరుగుతూనే ఉన్నారు. మరి ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఏంటంటే మొన్న 15వ తారీఖు వరకు కూడా, అంటే 15వ తారీఖు వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు మహిళలైతే భర్తకు పెన్షన్ వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్తకు వచ్చేటువంటి పెన్షన్ స్థానంలో ఆవిడకు పింఛన్ను బదిలీ చేశారు. దీనినే స్పౌస్ పెన్షన్ అంటారు. మరి స్పౌస్ పెన్షన్లకి అప్లై చేసుకున్న మహిళలకైతే ఏప్రిల్ నుంచి మనకు 4000 రూపాయల పెన్షన్ అయితే వస్తుందన్నమాట. మరి ఈ పెన్షన్లు అయితే మీరు తీసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. చాలామంది మహిళలు, వితంతు మహిళలు, జనవరి ఫిబ్రవరి నెలలో భర్త చనిపోయినటువంటి మహిళల యొక్క స్పౌస్ పెన్షన్కు దరఖాస్తు చేసుకున్నారు. మరి వారికి తప్పకుండా పెన్షన్ అయితే విడుదల కావడం జరుగుతుందన్నమాట. ఏప్రిల్లో 4000 పెన్షన్ అయితే మీకు ఇస్తారు. సరే, మిగిలినటువంటి వారి పరిస్థితి ఏంటని అప్పుడే అడగడం జరిగింది. మరి మిగిలినటువంటి వారికి కూడా మన ఛానల్లో ముందుగా నేను చెప్పినట్లుగా ఈ నెల 30వ తారీఖు నుంచి కూడా ప్రతి ఒక్కరికి కూడా అంటే దాదాపు 25 కేటగిరీల కింద ఏపీ ప్రభుత్వం పెన్షన్లను పంపిణీని అయితే కొనసాగిస్తుందన్నమాట. మరి ప్రతి నెల కూడా పెన్షన్ గతంలో మాదిరిగానే ఇంటింటికి వచ్చి సచివాలయ అధికారులు తలుపు కొట్టి మరియు పింఛన్ పైసలు అయితే అందిస్తూ ఉన్నారు. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా రాజీ పడకుండా అధికారంలోకి వచ్చినటువంటి 10 రోజుల్లోనే దాదాపు మనకు కొన్ని వేల రూపాయల పింఛన్ని పెంచి లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. ఇక ప్రతి నెల కూడా 1 మరియు 2వ తారీఖుల్లో పెన్షన్ పంపిణీ చేస్తూ ఉన్నారు. ఒకవేళ మనకు ఏదైనా 1వ తారీఖు కనుక సెలవు వస్తే ముందు రోజు అంటే 30 తేదీ లేదా 31వ తారీఖునే మనకు పెన్షన్ అనేది పంపిణీ చేస్తున్నారు. ఈ విధంగా పెన్షన్ పంపిణీని ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు పంపిణీ చేస్తూ కొనసాగిస్తూ కూడా దేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా మన రాష్ట్రంలో మనకు ముందుకైతే వెళ్తుందన్నమాట. ఈ పెన్షన్ల పంపిణీ విషయంలో మరి లబ్ధిదారులంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మరి లబ్ధిదారులందరికీ కూడా మరొక భారీ శుభవార్తను తీసుకొచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి ఈ నెల 30 నుంచి కూడా అవకాశం కల్పించినట్లు ఆదేశాలు జారీ చేశారు. మరి 25 కేటగిరీల కింద మనకు ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లు అయితే వస్తాయన్నమాట. మరి ఈ పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. మరి పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి మీరు 25 కేటగిరీల సంబంధించినటువంటి ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోవాలి. మనం కొన్ని కేటగిరీల గురించి అయితే ఇక్కడ మాట్లాడుకుందాం. ముఖ్యంగా చూసుకుంటే మనకు ప్రస్తుతానికి వికలాంగులు పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు ఉన్నారో ఆ దివ్యాంగులు అయితే మరి కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. ఎందుకు అవకాశం లేదంటే ఇప్పుడు ఆల్రెడీ 8 లక్షల మంది 6,000 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారని, మరి ఈ 8 లక్షల మందిలో చాలా వరకు కూడా బోగస్ పింఛన్ లబ్ధిదారులు ఉన్నారు. అంటే అర్హత లేకపోయినా కూడా వికలాంగులు పెన్షన్ పొందుతూ ఉన్నారు. అటువంటి వారందరినీ కూడా తొలగిస్తున్నామని చెప్పి ఒక తనిఖీ అయితే చేస్తుంది మన ఏపీ ప్రభుత్వం. మరి ప్రతి నెల కూడా కొన్ని పెన్షన్లను అయితే నిలుపుదల చేస్తున్నారు. మనకు చూస్తే ఫిబ్రవరిలో 18,000 రూపాయల పెన్షన్లు 18,000 పెన్షన్ల వరకు ఆగిపోవడం జరిగింది. మరి మార్చి నెలలో 22,000 పెన్షన్ల వరకు కూడా ఆగిపోవడం జరిగింది. ఎందుకంటే ప్రతి నెల కూడా ఈ పెన్షన్లు తనిఖీ చేపడుతూ ఉంటే దాదాపు 100 వికలాంగుల పెన్షన్లు తనిఖీ చేస్తే అందులో 20 మంది వరకు కూడా బోగస్ పెన్షన్దారులు ఉన్నారని ప్రభుత్వం అయితే గుర్తిస్తూ ఉంది. అది చాలా పగడ్బందీగా ఈ యొక్క పెన్షన్ల తనిఖీని అయితే ప్రారంభిస్తుంది. మరి వికలాంగులకైతే ఇప్పుడు ప్రస్తుతానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు సదరం సర్టిఫికెట్లు జారీని కూడా ప్రభుత్వం 4 నెలల పాటు కూడా నిలిపివేసింది. కాబట్టి ఇప్పుడు సదరం సర్టిఫికెట్లు జారీ కూడా జరగట్లేదు.
ఉన్న సదరం సర్టిఫికెట్లను పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారి సదరం సర్టిఫికెట్లను వెరిఫికేషన్ చేస్తున్నారు. అంటే వీరికి నిజమైన వికలాంగత్వం ఉందా లేదా అని చెప్పి తనిఖీ చేస్తూ ఉన్నారు. నేను ముందే ఎన్నో వీడియోలో చెప్పాను, ఎలా తనిఖీ చేస్తారు, మనం ఎలా తనిఖీలకు హాజరు కావాలనే విషయాలన్నీ కూడా మీకు నేను ముందు వీడియోలో చెప్పాను. ఆ వీడియోలు చూసి తనిఖీ ఏ విధంగా చేస్తారు అనే విషయాలన్నీ మీరు తెలుసుకోవచ్చు అన్నమాట. మరి ఈ తనిఖీలు జరుగుతున్నాయి కాబట్టి దివ్యాంగులైతే ఈ పిన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. మరి వితంతు మహిళలు కానీ మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి 50 ఏళ్ళ పెన్షన్ కానీ, అలాగే మనకు వృద్ధాప్య పెన్షన్ కానీ, అలాగే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కానీ చేనేతలు కానీ, అలాగే మనకు మిగిలినటువంటి కేటగిరీలో డప్పుకారులు కానీ చర్మకారులు కానీ వీళ్ళంతా కూడా ఈ యొక్క పెన్షన్పై అప్లై చేసుకోవడానికి మనకు డయాలసిస్ పేషెంట్లు కానీ, మనకు ఇలా హెచ్ఐవి బాధితులు కానీ, ఇలా చాలా కేటగిరీల కింద పెన్షన్లు వస్తాయి. కాబట్టి మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ నెల 30 తర్వాత అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామని చెప్తూ ఉందన్నమాట ఏపీ ప్రభుత్వం. మరి వితంతు పెన్షన్కి అప్లై చేసుకోవాలంటే తప్పకుండా మీ భర్త డెత్ సర్టిఫికేట్ అనేది కలిగి ఉండాలి, రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి, అలాగే మనకు ఆధార్ కార్డు కలిగి ఉండాలి, తప్పకుండా వీలైతే కరెంట్ బిల్ కలిగి ఉండాలి. ఈ 4 ప్రూఫ్స్ అనేది మీరు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇవి వీటిలో ఏది లేకపోయినా కూడా మీకు పెన్షన్ వచ్చే అవకాశం అయితే ఉండదు. ఇక ఒంటరి మహిళలు అయితే ఒంటరి మహిళ సర్టిఫికేట్ కలిగి ఉండాలి, రేషన్ కార్డు ఆధార్ కార్డుతో పాటు ఒంటరి మహిళా సర్టిఫికేట్ ఉండాలి, కరెంటు బిల్లులు ఉండాలి. ఇవి 4 ఉంటేనే మీకు ఈ పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకు ఇక వృద్ధులు అయితే కనుక వృద్ధులకు 60 ఏళ్ళ సంవత్సరాలు కనుక నిండి ఉంటే ఆధార్ కార్డులో ఎటువంటి మార్పులు చేర్పులు చేసి ఉండకూడదు. అంటే వయసు మార్చుకోవడం కానీ ఇలాంటివి చేసి ఉండకూడదు అన్నమాట. ఇలాంటి వాటిని చూస్తుంటే కనుక మీకు పెన్షన్ అయితే రాదు. మరి ఈ విధంగా ఏపీ ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది కాబట్టి ఈ నెల 30 తేదీన రెడీగా ఉండండి. మిగిలినటువంటి డయాలసిస్ పేషెంట్లు కానీ లేకపోతే హెచ్ఐవి బాధితులు కానీ వీళ్ళందరికీ కూడా హాస్పిటల్ తరపున మీకు పెన్షన్ అనేది మంజూరు చేస్తారు. అంటే హాస్పిటల్ మీరు వెళ్ళినప్పుడు అక్కడ మీ వివరాలన్నీ కూడా ప్రభుత్వానికి చేరుతాయి. అక్కడ నుంచి మీకు పెన్షన్ అయితే మంజూరు అవుతుందన్నమాట. ఈ విధంగా మనకు పెన్షన్ల పంపిణీకి ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఈ నెల 30వ తారీఖు నుంచి కూడా కొత్త పెన్షన్లు అనేవి మంజూరు చేస్తామని చెప్తున్నారు. మరి బీసీ కులాలకు సంబంధించిన వారికి 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో ప్రకటించారు. మరి 50 సంవత్సరాల పెన్షన్కు కూడా అప్లై చేసుకోవడానికి సీఎం చంద్రబాబు గారు అవకాశం కల్పించబోతున్నారు. మరి 50 సంవత్సరాల పెన్షన్కి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి అంటే మీకు 50 సంవత్సరాలు ఉందా లేదా అనే దానికి సంబంధించి ఒక సర్టిఫికెట్ అడుగుతారని సమాచారం అయితే ఉంది. మరి ఏపీ ప్రభుత్వం ఈ సర్టిఫికెట్ను ఎలా పొందాలనే విషయాన్ని కూడా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మీకు వయసు 50 సంవత్సరాలు అయిందని ఎలా నిర్ధారించాలనే విషయాన్ని కూడా మనకు త్వరలోనే వెల్లడిస్తామని చెప్తున్నారు. మరి ప్రస్తుతానికైతే ఈ నెల 30 తర్వాత కొత్త పెన్షన్లకు అవకాశం ఇస్తామని కూడా ఏపీ ప్రభుత్వం చెప్పింది. కాబట్టి మీరు తప్పకుండా వయసు 50 సంవత్సరాలు పిన్యే కాకుండా పైన కాకుండా మిగిలినటువంటి పెన్షన్లకు కూడా అప్లై చేసుకోవడానికి ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉండండి. మనకు తప్పకుండా ఏప్రిల్ నెలలో పెన్షన్లకు అవకాశం కల్పించి మే నుంచి మీకు కొత్త పెన్షన్లు మంజూరు చేసే అవకాశం ఉంటుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది కొత్త పెన్షన్లకు సంబంధించి మరొక అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మనకు ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా వచ్చింది ఖచ్చితంగా తెలుసుకోండి. Thanks for watching. Thank you.